ఇవాళ మీకు ఒక మంచి కథను చెప్పబోతున్నాను, వినండి. వినే ముందు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక ముసలావిడ వాళ్ళ ఆయనతో రోజు కాఫీ డబ్బా మూత తీస్తుండడం చూసిన పక్క ఇంట్లో కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఉండబట్టలేక అడిగింది, బామ్మ మీరు రోజు తాతగారితో ఇలా కాఫీ మూత ఎందుకు తీయిస్తున్నారు అని. మీరే తీసుకోవచ్చు కదా అని అడిగింది. అప్పుడు బామ్మ ఇలా చెప్పింది, మూత తీయడం పెద్ద కష్టమేమీ కాదమ్మా, నేను తీయగలను, కానీ నా చేత కావడం లేదు, మీరు కాస్త తీసివ్వండి అన్నప్పుడు ఆయన కళ్ళల్లో నేను బలశాలిని అనే నమ్మకం కనబడుతుంది. నా భార్యకు అన్నీ నేనే, నన్నే నమ్ముకుంది అనే ప్రేమ కనబడుతుంది. వయసు పెరిగినా ఇంకా నా వల్ల ఏదో ఉపయోగం ఉంది అనే ఆత్మవిశ్వాసము కనబడుతుంది. ఈ భూమికి భారంగా నేను లేను అనే సంతోషం కనబడుతుంది. అందుకే ప్రతిరోజు ఇలా చేస్తాను అని చెప్పింది బామ్మ. నిజమే కదండి, మనిషి నా వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అనుకున్నప్పుడు కృంగిపోయి నశించిపోతాడు. అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్ల వారిని ఉన్నంత వరకు సంతోషంగా ఉంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Please support my channel.